ఏడు చేపల కథ గురించి తెలుసుకుందాం అనగనగా ఒక ఊర్లో ఒక రాజు ఉండేవారు ఆ రాజుకి ఏడుగురు కొడుకులు ఉండేవారు ఒక రోజు ఆ ఏడుగురు కొడుకులు వేటకి బయలుదేరి వెళ్ళారు ఆ వేటలో వారికి ఏడు చేపలు దొరికాయి దొరికిన చేపలను ఇంటికి తీసుకువచ్చి ఒక పెద్ద బండరాయి మీద ఎండబెట్టారు ఆ ఎండబెట్టిన చేపలలో ఆరు చేపలు ఎండాయి కానీ ఒక చేప మాత్రం ఎండలేదు అప్పుడు అందులో ఒక రాజకుమారుడు ఆ చేప దగ్గరికి వెళ్ళి చేప చేప నువ్వు ఎందుకే ఎండలేదు అని అడగసాగాడు ఇప్పుడు ఆ చేప ఇలా చెప్పింది నాకు గడ్డివాము అడ్డుగా వచ్చింది అందుకే ఎండలేకపోయాను అని అప్పుడు ఆ రాజకుమారుడు గడ్డివాము దగ్గరికి వెళ్ళి గడ్డివాము గడ్డివాము నువ్వు ఎందుకే అడ్డుగా వచ్చావు అని అడగసాగాడు ఇప్పుడు ఆ గడ్డివాము ఇలా అన్నది ఆవు నన్ను మెయ్యలేదు నేనేం చెయ్యను అని చెప్పింది అప్పుడు రాజకుమారుడు ఆవు దగ్గరికి వెళ్ళి ఆవు ఆవు ఎందుకు గడ్డివాముని మెయ్యలేదు అని అడగసాగాడు అప్పుడు ఆవు నా మెడకు ఉన్న కారుని తప్పలేదు అందుకే నేను గడ్డివాముని తినలేకపోయాను అని చెప్పింది రాజకుమారుడు అప్పుడు అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మా అమ్మా ఆవుకున్న పాడు ఎందుకు విప్పలేదు అని అడిగాడు అప్పుడు అమ్మ ఆ చిన్నారి బాబు ఏడుస్తూ ఉన్నాడు అని చెప్పింది ఇప్పుడు ఆ రాజకుమారుడు బాబు దగ్గరికి వెళ్ళి బాబు బాబు నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అని అడగసాగాడు అప్పుడు ఆ బాబు ఇలా చెప్పాడు నన్ను చీమ కుట్టింది అని ఆ రాజకుమారుడు ఆ చీమ దగ్గరికి వెళ్ళి చీమా చీమ ఆ చిన్నారి బాబుని ఎందుకే కుట్టావు అని అడిగాడు అప్పుడు ఆ చీమ గట్టి గట్టిగా అహహహా అని నవ్వుతూ నా బంగారు పుట్టలో వేలు పడితే కుట్టనా మరి అని అన్నా